జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ ఇలా గొర్రెల్లానే ఆలోచిస్తారేమో నాకైతే అర్థం కాదు. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కల్తీ జరిగింది అని చెప్పి దానికి పశ్చాత్తాప దీక్ష చేసి చాలా దాని మీద ఒక యుద్ధమే చేశారనే చెప్పాలి. అంటే ఎంతో నిష్ఠగా కొలుచుకునేటువంటి వెంకటేశ్వర స్వామికి ఇలాంటి ప్రసాదాన్ని పెట్టి ఆయనతో పాటు ఎన్నో కోట్ల మంది భక్తులను అవమానించి ఆ ప్రసాదాన్ని తినిపించినటువంటి పరిస్థితి జరిగింది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ది అక్కడ ఏమీ జరగలేదు, అసలు అక్కడ ఏమీ ఏమీ జరగకుండానే వీళ్ళు మా మీద రుద్దాలనే ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని అబద్ధాన్ని నిజం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఎస్పెషల్లీ అంబటి రాంబాబు గారు, రోజా గారు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా మాటలే మాట్లాడారు. దాంట్లో అంబటి రాంబాబు గారు మాట్లాడినటువంటి దాన్ని ఒక్కసారి వినిపిస్తాను. అసలు మరి అప్పుడు మాట్లాడిన దాని మీద ఇప్పుడు స్టాండ్ అయ్యి ఉన్నారా, ఇప్పుడు నిన్న చేసినటువంటి ట్వీట్కి దానికి లింక్ ఏంటో ఒక్కసారి చూద్దాం.
మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడగటం ఏంటండి? మేము తప్పు చేశామని నిరూపించండి, నీ బూట్లు తుడుస్తా నేను. మేము తప్పు చేశామని నిరూపించు. లడ్డూ ప్రసాదంలో జంతువులు పై కొవ్వు కలిసింది, ఆ నువ్వు నన్ను నిరూపించు. నీ బూట్లు తుడిచే కార్యక్రమం చేస్తా.
రైట్, అంటే అంబటి రాంబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఆయన పశ్చాత్తాప దీక్ష చేసి మెట్లయ్యన్ని కడిగినటువంటి పరిస్థితి ఉంటే దాన్ని ఎటకారంగా తీసుకుని అక్కడ ఏమీ జరగలేదు, జరిగుంటే కనుక మీరు మీరెందుకు కడగటం అండి, మేము మీ బూట్లు కడుగుతాము అని పవన్ కళ్యాణ్ గారిని చాలా క్లియర్గా అడిగినట్టు రెడీ అవుతుంది. మరి అయితే ఇప్పుడు సిట్ విచారణలో చాలా క్లియర్గా అంతా కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఎప్పుడు వస్తున్నారు అంబటి రాంబాబు గారు బూట్లు తుడవటానికి? దీనికి సిద్ధంగా అందరూ రెడీగా ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా రెడీగానే ఉంటారు. అంటే మీరు దిగజారి మాట్లాడచ్చేమో కానీ పవన్ కళ్యాణ్ గారు అలా బూట్లు మీతో కడిగిపించుకోవాలనే ఉద్దేశం ఆయనకు ఉండ ఉండకపోవచ్చు. అంటే అంటే మీరు ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారిని అంతలా గుడ్డిగా నమ్మేస్తున్నారో నాకైతే అర్థం కావట్లే. ఆయన ఆయన ఏమి సచ్చీలుడు, ఆయన వాళ్ళ తండ్రిని అడ్డం పెట్టుకుని వాళ్ళ తాతలను అడ్డం పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చి, ముఖ్యంగా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొన్ని వేల కోట్లు సంపాదించినటువంటి వ్యక్తి, తండ్రిని చెల్లిని బయటికి గెంటేసినటువంటి వ్యక్తి ఇప్పుడు ఎందుకని అక్కడ తిరుపతిలో మంచి చేస్తాడనే ఆలోచన ఎందుకు వస్తుంది? ఆయనకి చెయ్యాలనే ఆలోచన ఎందుకు వస్తుంది? కనీసం ఇంటి వాళ్ళకే ఆయన మంచి చేయలేనటువంటి వ్యక్తి ఆయన మిగతా ప్రజలు కానీ దేవుడు కానీ ఆయనకు ఒక లెక్క. పైగా ఆయన పూజించుకునేటువంటి దేవుడు కూడా కాదు వెంకటేశ్వర స్వామి. సో ఎవరు ఏమైపోయినా పర్లేదు అనుకునేటువంటి మాటలే మాట్లాడతారు. అయితే ఇక్కడ అంబటి రాంబాబు గారు ఇప్పుడు ఒక కొత్త ట్వీట్ ఏం చేశారంటే, దీని గురించి సోషల్ మీడియాలో ఒక రేంజ్లో ఫైర్ అవుతున్నారు. ఎక్కడున్నారు పేటీఎమ్స్, ఎక్కడున్నారు వైసీపీ నాయకులు, ఇప్పుడు రండి, సిట్టుకి సంబంధించినటువంటి మొత్తం అంతా కూడా బయటకు వచ్చింది, మీరు హండ్రెడ్ పర్సెంట్ నేషనల్ మీడియా అయితే ఒక రేంజ్లో వేసుకుంటుందని చెప్పాలి. అలాంటి ఈ టైంలో వైఎస్ఆర్సీపీ ఇరుకును పడిపోయింది, ఏం చెయ్యాలో తోచట్లా.
వరుస పెట్టి ఆ నాయకులు కానీ, పేటీఎం బ్యాచ్ కానీ, అధికార ప్రతినిధులు కానీ, ఆ అధికార ప్రతినిధికి సంబంధించినటువంటి దాంట్లోనే ఇంకొకడు కూడా జాయిన్ అయ్యాడు, ఆ ప్రశ్న అనే ఛానల్ వాడు, వాడు కూడా సేమ్ లైన్, అందరూ కూడా ఒకటే లైన్. ఏంటంటే జరిగింది, జరిగితే ఇప్పుడు ఏం చేయండి, వాళ్ళ మీద శిక్ష వేయండి, తర్వాత ఇంకేంటి దాని గురించి వదిలేయండి, తర్వాత సంగతి చూద్దాం. మిగతా వాటిని ఏం చేశారు మీరు? తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట గురించి ఏం మాట్లాడారు? లేదా మన ఎక్కడ సింహాచలంలో జరిగినటువంటి తొక్కిసలాట గురించి ఏం మాట్లాడారు? మొన్న ఏది అక్కడ ఒక టెంపుల్లో జరిగినటువంటి ఉత్తరాంధ్ర శ్రీకాళ శ్రీకాకుళంలో జరిగినటువంటి తొక్కిసలాటకి సంబంధించి ఏం చేశారు? కనీసం వాళ్ళని వెళ్ళినటువంటి పరామర్శించినటువంటి పాపాను మీరు జరగలేదే, మీరు మాట్లాడుతున్నారు ముందు అయ్యేట్ల సంగతి చూడండి అయ్యా అని ఎటకారంగా మళ్ళీ రోజా గారు కావచ్చు, వైఎస్ఆర్సీపీ అందరూ కూడా మాట్లాడుతున్నారు. మరి ఒక వీడియో చూ చూపిస్తే బాగుంటుందేమో అనిపించింది. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు అందరికీ బాగా గుర్తే ఉంటుంది. తిరుపతిలో ఏదైతే ఆ తొక్కిసలాట జరిగి కొంతమంది అక్కడ కాలం చెందారో, ఆ తర్వాత అక్కడ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇచ్చి హాస్పిటల్లో మోకాళ్ళ మీద కూర్చుని, అమ్మా తప్పు జరిగింది, అయ్యా తప్పు జరిగింది, ఈ కూటమిలో నేను భాగమయ్యాను, దయచేసి మమ్మల్ని క్షమించండి, మేము జాగ్రత్త పడతాం, ఇలాంటి పరిస్థితులు మళ్ళీ మళ్ళీ తిరిగి వచ్చేలా చెయ్యం అని చెప్పి అక్కడ బహిరంగ సభలో కూడా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఈవెన్ మా అక్కడ సింహాచలంలో జరిగింది కావచ్చు, మొన్న జరిగినటువంటి శ్రీకాకుళంలో జరిగినటువంటి దానికి కూడా జనసేన నాయకుల్ని, కూటమి నాయకుల్ని అందరినీ పంపించి పరామర్శించి వాళ్ళకి ఏం కావాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, మళ్ళీ మళ్ళీ ఎలాంటివి జరగకుండా ఏం చెయ్యాలో చూసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ ఈ విపత్తులు అనేవి మన తెలుగు రాష్ట్రాలకే పరిమితం అవ్వాలా, ఇవి చాలా రాష్ట్రాల్లో ఇవి జరుగుతూనే ఉన్నాయి. దానికి సెల్ఫ్ మోడ్గా జనాల ముందు ఆగాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంతేగాని భక్తి ఆయన ఏమి భక్తితో ఇలాగ దాంట్లో కల్తీ చేసి చేయలే, ముందు దాని గురించి మాట్లాడి ఎన్నో కోట్ల మంది హిందువుల్ని మీరు అవమానపరిచారు, దేవుడికి అపచారం చేసినటువంటి పరిస్థితి చేశారు. పైగా ఐదు సంవత్సరాల్లో ఎన్ని కోట్ల మంది ఆ దేవుణ్ణి దర్శించుకుని ఉంటారో, వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఎంత నిష్ఠతో వాళ్ళ పూజలు చేసుంటారు. అంతేకాకుండా అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవానికి కూడా తిరుపతి లడ్డూలు దాదాపు లక్ష పైగా లడ్డూలు మీకు పంపించారు. అంటే ఎన్ని కోట్ల మందిని మీరు ఆ ప్రసాదంలో కలిసినటువంటి ఆ అవశేషాలను తీసుకుని తినిపించేలా చేశారో మీరు ఆలోచించారు. అంటే మీరు సైడ్ ట్రాక్ పట్టినా, మీరు దాన్ని సైడ్ చేయాలని చూసినా ఇప్పుడు ఎవరు ఊరికినే పరిస్థితుల్లో లేరు. నిజంగా చెప్తున్నాను కదా, ఆ వెంకటేశ్వర స్వామి గురించి మీకు బాగా తెలుసు. ఆయన జోలికి వెళితే ఎవరికి ఎలాంటి శిక్షలు పడతాయో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినంతగా ఇంకొకళ్ళు ఎవరికి తెలియదు. సో డెఫినెట్గా చూస్తూ ఉండండి, ఆ దేవుడు డెఫినెట్గా ఒక రోజంటూ మీకోసం కేటాయిస్తాడు.